ఈరోజు వరకు అయితే గోడ కట్టేది ఫ్రెండ్స్. పొద్దునుంచి ఈ గోడ అయితే కట్టినాము అనమాట. అవతల నిన్న అవతల అవతల మొత్తం రాళ్ళు మార్చినాము. ఈరోజు మా సీనియర్ గోడ బాగా ఎట్ట కడతావో కామెంట్ చేయండి. బాగా రాయి కూర్చోబెడతాడు, ఇంకా కూర్చోబెడితే ఇంకా తీయడు అసలు రాయి, అట్ట కూర్చోబెడతాడు మా సీనియర్ అసలు. చూడండి మొత్తం కూడా మా సీనియర్ ఒక్కడే కట్టినాడు. మా సీనియర్ ఒక్కడే కట్టాడు. నిన్న టిప్పు మొత్తం రాళ్ళు ఇటు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి దగ్గర ఏంటి రాళ్ళు, లేకుంటే ఆ నుంచి మనం మోసుకుని అయితే కట్టాల్సి వస్తుంది. మళ్ళీ పొద్దు నుంచి ఒక టిప్పు అయితే ఆడ రెండు టిప్పులు అయితే మళ్ళీ రాళ్ళు వచ్చినాయి. నిన్న ఇది మొత్తం రాళ్ళు కింది మీదకి వేసుకున్నాం కాబట్టి మనకు మేలు చాలా మేలు అయిపోయింది. లేకపోతే ఇంకా అసలు అక్కడి నుంచి మోసుకొని కట్టాలంటే మాతో కాదు ఇంకా చేతులు అసలు. నిన్న మోసుకునేందుకే అంత ఒళ్ళు నొప్పులు వచ్చి మాత్రలు తింగినాము. మా సీనియర్ అయితే రెండు రెండు మాత్రలు వేసుకున్నాడు. మా సీనియర్ అయితే ఒళ్ళు నొప్పి ఒళ్ళు నొప్పులు వచ్చినా రెండు మాత్రలు వేసుకున్నాడు సార్. చూడండి రాయి అయితే కూర్చోబెట్టినాడు మా సీనియర్ బాగా. ఇంకొక రాయి తేవాలి అడిగి.
Hello hi friends, how are you?
కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ ఎవరైనా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోయి వీడియో చేస్తారు కానీ సబ్స్క్రైబ్ చేయకున్నారు మీరు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ బాగా. ఇప్పుడైతే ఇది కింది మీదకి అయితే గోడ కట్టాలా ఫ్రెండ్స్, కింది మీదకి అయితే కట్టాలా గోడ. ఇది అది మొత్తం గోడ అయితే కట్టాలా, అంటే డబల్ పార్టిషన్ కట్టాలా, లోపల కట్టాలా బయట కట్టాలా, అంత డబల్. ఎందుకంటే పక్కన వాళ్ళు ఎప్పుడైనా జేసీ తీసినా కానీ మట్టి తీసినా కానీ రాళ్ళు దొల్లకుండా మొత్తం జేసీతో తీయాలా ఫ్రెండ్స్. రాళ్ళు పెడతాలా బాగా కింది మీదకి అయితే. ఇక్కడ దాకా మనం ఇక్కడ దాకా డబల్ వరుస కట్టినా కానీ చాలు, మనం పైనుంచి సింగిల్ వరుస పెట్టచ్చు. ఓకే ఇప్పుడు కొంచెం ఆపును ఆపును చెప్పు. చూడండి ఫ్రెండ్స్ మా సీనియర్ పొర తీసుకెళ్ళకపోతున్నాడు.
काम करना है
రా రా ఎత్తుకుని రంగా,
अति बात करना ले ले उधर से बिठा जा दे तुम मैं ले रे
ఆడ కరెక్ట్ కూర్చోబెడతాడు రాయంగా. ఏంది అయ్ ఏయ్ మొట్టలేను
सामने डाल जा ఇక్కడ చూడు మావా. రే ఏమిరా ఎంత రాళ్ళు పంపించారా నువ్వు చంపుతున్నావా రే, ఏం పనిరా?
ఏం చేస్తావు నా తప్పదు.
వారమా ఫ్రెండ్స్, వారం నుంచి రాళ్ళు లావలా గద్దెలు పని చేపిస్తాడు. ఏం పని చేపిస్తా ఏం కదా చూడనా. వాడేమో పై పైన అంటాడు, నన్ను చంపుతాడు పని చేసేయని. చూడున్నా ఏం పనినా, ఎప్పుడు నేను నేనే చేయాలా? వాడు పై పైన అంటాడు, పని చేయడు పాడు చేయడు వాడు.
హాయ్ welcome. చూడండి గాయస్, ఇదే మా వర్క్ అయితే అంతా గద్దెల పని కాబట్టి అలా గద్దెల పని అయితే మోపు అసలు. మామూలుగా అయితే చెక్కలో ఎలా అయితే ఏం భయపడడం అవసరం లేదు, ఇది గద్దెలు కాబట్టి మోయడం అయితే కొద్దిగా కష్టం అవుతుంది. పొద్దునైతే ఈడ దెబ్బలు తిరిగి రథం అయితే ఎట్ట కాదుదా ఈ మామూలు ఫ్రెండ్స్. ఈ గద్దెల పని మాత్రం మొత్తం అంతా దెబ్బలు తగిలే పనే. మా సీనియర్కి అయితే ఇంతవరకు ఒక దెబ్బ తగలే, మొత్తం దెబ్బలు నాకే తగులుతున్నాయి చూడు అసలు. అట పని చేస్తాడు, ఒక్క దెబ్బ తగలే ఇంతవరకు.
పని చెప్పకుండా ఊకే కూర్చోబెట్టినావురా నువ్వు.
రాళ్ళు రాళ్ళ పని మోపిస్తాడు కదా, ఇంత ఇంత రాళ్ళ పని మోసినాం కదా, ఇంతవరకు ఒక చిన్న దెబ్బ దాన్ని తగలే. నాకు ఈడ దెబ్బ తగిలింది, కాళ్ళకి దెబ్బ తగిలింది. మా సీనియర్కి చూపిమనంటే ఒక దెబ్బ అసలు చూపినా ఒక దెబ్బ చూపినది, ఒక్క దెబ్బ తగలే అసలు.
నువ్వే లేరా పని ఎలా నువ్వు పని ఎలా వాడే చేసేది మేమేం చేయలే.
ఒక చిన్న దెబ్బ తగలే అసలు, అట్ట చెప్తాడు ఒక చిన్న సీనియర్ మనిషి.
చూడు లావు లావు గద్దెలు ఎత్తి కింది నుంచి చేస్తాం ఏం.
అందుకేనా నీకు అందుకే సీనియర్ అంటే నేను ఎంతనైనా పాత మంచి కాబట్టి సీనియర్ సీనియర్ లెక్కనే చేస్తాడు పని. మేము ఎప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళం, దెబ్బలు తగులుతాయి మాకు. అయినా ఎప్పుడో ఒక ఇరవై సంవత్సరాల కింద నుంచి చేస్తున్నాడు పని. ఏంది ఇరవై సంవత్సరాలు? నేనే ఇరవై సంవత్సరాలు చేస్తున్నా, ఆ మంచి యాభై నుంచి చేస్తున్నాడు పని. మా సీనియర్కి ఎంత లెక్కనా ఒక వందలు ఉంటాయి వయసు,
Thirty years industry.
ఒక వంద సంవత్సరాల వయసు ఉంటుంది.
ఎంత పైనుంచి కింది నుంచి మోసుకొని పెట్టాల ఫ్రెండ్స్.
అట్రా
చూడు ఫ్రెండ్స్, లావులా గద్దెలు వీడు ఇంత లావు గద్దెలు తోలియా ఇంత లావు గద్దెలు తోలియాకునంటే ఒక్కోటి ఐదు ఇంచులు ఆరు ఇంచులు ఉంది, నాలుగు ఇంచులు గద్దెలు తోలియమంటే వీడు చూడు ఎంతలా గద్దెలు తోలిచ్చినాడు. చంపి పెడతాను ఫ్రెండ్స్, ఎత్తలేక వస్తాను.
అంతేనా, పని తొందరగా అయిపోతుంది.
మస్తు చెప్తాడు పని తొందర అయిపోతా అని, ఎత్తలేక వస్తాను.
ఇదేం ఫ్రెండ్స్, మేము పొద్దు నుంచి గోడ అయితే కట్టింది ఇదే.
చెప్తే వినాడు వినాడు ఏం లేడు.
మా గోడ అయితే కావాల్సింది ప్లీజ్ కామెంట్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు నా వీడియో ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి, ఎందుకు నాకు తెలియాలి కదా, నా నా వీడియో ఎంత దూరం అయితే వెళ్తుందో నాకు తెలియాలి కదా, అందుకనేసి ఒక కామెంట్ పెట్టండి మీ మీరు యా ఊరు నుంచి అయితే చూస్తున్నారు వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఆపేగా.